అందరికీ నమస్కారం అండి నిన్న మొన్న ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో నర్సీపట్నంలో జరిగినటువంటి శ్రీ మరి మహాలక్ష్మి అమ్మవారి పండుగ సందర్భంగా నాకు పూర్తి సహకారం అందించి పండుగ విజయవంతం కావడానికి సహకరించినటువంటి నర్సీపట్నం పెదబుడ్డపల్లి బలిఘట్టం నాయకులకు ప్రజలందరికీ కూడా అమ్మవారు తరపున నా తరపున కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నామండి అంతేకాకుండా అమ్మవారితో ఆశీస్సులు మీకు అందరూ మీ కుటుంబాలందరికీ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అదేవిధంగా మాకు ఈ పండ్ల జాతరలో సంపూర్ణ సహకారం అందించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి అందరికి అన్ని డిపార్ట్మెంట్ వారికి మున్సిపాలిటీ వారికి అందరికి కూడా వారికి ఉన్న కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే మహిళలు చాలా భారీ సంఖ్యలో ఎప్పుడు కనీ విని విధంగా మహిళలు కూడా భారీ సంఖ్యలో జాతరలో పాల్గొని అమ్మవారి గుడికి వచ్చి అమ్మవారిని పూజించుకున్నారు నేను కల్లారా చూశాను చాలా సంతోషపడ్డాను అటువంటి మహిళ సోదరి వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను అదేవిధంగా కళాకారులు వివిధ ప్రాంతాల నుంచి రాష్ట్ర నలుమూల నుంచి మంచి మంచి కళాకారులు వచ్చి మా ప్రజలకి మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు మాకు ఎంతో సహకరించారు బ్రహ్మాండంగా ప్రదర్శన చేశారు వాళ్ళకి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందుకే అదేవిధంగా పై ఇతర ప్రాంతాల నుంచి కూడా ఎంతో మంది ప్రజలు ఇచ్చారు పండగ చూద్దామని వచ్చారు పండుగలో పాల్గొని పండగ బ్రహ్మాండం జరగడానికి పూర్తి సహకారాన్ని అందించారు వాళ్ళందరికీ పేరు పేరున అమ్మవారి తరపున నా తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఆ అమ్మవారు బైటి మహాలక్ష్మి అమ్మవారు మీ అందరి కుటుంబాలకు కూడా చల్లని దీవులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి